ఎంతసేపు మీ లంచ్ బ్రేక్ వన్ అవరా వన్ లేట్ అయిపోయింది డార్మిట్రీ మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా పైన క్లాస్ కింద మేడం కాలేజ్ వాళ్ళకి దార్ను ఎక్కడికి మేడం అట్సెండ్ కాలేజ్ మాకు ఈ రూమ్స్ సరిపోయింది మ్యామ్ రూమ్స్ కావాలంటే ఎంతమంది ఉంటారు ఒక్కొక్క రూమ్ అదే నేను ఫిఫ్టీన్ మెంబెర్స్ ఉన్నాము నేను వన్ రూమ్ హౌ హామీ పొడుకోడి అనేటప్పుడు ఎంతమంది పొడుకుంటారు కలిసి వన్ రూమ్ ఎంతమంది ఫిఫ్టీన్ మెంబెర్స్ అంటే పొడుగ్గా ఉంటుంది డామిట్రీ ఇరుకు అవుతాడా लेगा यार कोन की ब्राउन சின்னਗਾ ఉంది మనం ఇస్తాం సరేండి కదా అది మనం సారీ క జయ్యం ఆ ఆตรีష్ణం हम न भैया हम हम बंदर तुम हम पास ऑन ऑल दिस मैसेज थैंक आई एम हैप्पी टू हैव विदज को नेम स्कूल ना पता है कदा అట్లానే అనే ఆఫనేజ్ స్కూల్ కూడా ఉంది ఎన్టీఆర్ ట్రస్ నడుతుంది మూడు వందల పిల్లలు ఇట్ నీట్ విద్దమ్